నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే కెమికల్ సబ్స్టెన్సెస్ ఉన్న ట్యాబ్లెట్స్ వాడకుండా న్యాచురల్ పద్ధతిలో అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి వైద్యం చేయబడును. నెగిటివ్ ఆలోచనల వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్, మనీ ప్రాబ్లమ్స్ వస్తాయి. నెగిటివ్ ఆలోచనలు ఎందుకు వస్తాయి? శరీరంలో ఉన్న ఆర్గాన్స్ యొక్క శక్తి సరిగ్గా లేకపోయినప్పుడు నెగిటివ్ ఆలోచనలు వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. నెగిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు డబ్బు విషయంలో ఎలాంటి నిర్ణయాలు మంచిగా తీసుకోలేరు. అందువల్ల మనీ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. నెగిటివ్ ఆలోచనలు రాకుండా ఉండాలి అంటే పోషక విలువలున్న హెల్దీ ఫుడ్ తినాలి, బాగా నిద్రపోవాలి. ఇలా చేయడం వల్ల పాజిటివ్ ఆలోచనలు కలిగి మంచి నిర్ణయాలు తీసుకుంటారు, మంచి ఆలోచనలు చేస్తారు, ఆరోగ్యంగా కూడా ఉంటారు, మనీ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి.